నమస్తే అండి, Devasena కథలకు స్వాగతం. ఈరోజు కథ మణి గోవిందరాజు రాసిన ఇప్పటికైనా నీకు ఆ బాధ తెలిస్తే మనం కలిసి ఉంటాం, లేకుంటే లేదు. కథలోకి వెళదామా? ఆఫీస్ నుండి వచ్చి అలసటగా కూర్చుండిపోయింది వింధ్య. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. ఆ నిశ్శబ్దం హాయిగా ఉంది. పిల్లలు వెనకాల గార్డెన్లో ఆడుతున్నట్లున్నారు. లేచి కాఫీ చేసుకుందామన్నా ఓపిక లేదు. కిచెన్లో చప్పుడు వినిపించి తొంగి చూసింది. వివేక్ కాఫీ కలుపుకుంటున్నాడు. వివేక్, నాకు కూడా ఒక కప్పు. లోపలికి వినిపించేటట్లు కేకేసింది. జవాబు లేదు. మనసు ఉసూరుమని నిట్టూర్చింది. మళ్ళీ ఏదో విషయానికి కోపం వచ్చినట్లుంది. ఇక నాలుగు రోజులు మాటలుండవు. అడిగిన దానికి జవాబుండదు. పిల్లల్ని పట్టించుకోడు. ఒక్కసారిగా కళ్ల ముందు తర్వాతి నాలుగు రోజుల సినిమా కనపడేసరికి నీరసం రెట్టింపయ్యింది. అసలు అతని కోపానికి కారణమేమిటా అని ఆలోచించింది కాసేపు. లీనాకి ప్రమోషన్ వచ్చిన సందర్భంగా లీనా భర్త ఆడమ్ నిన్న చిన్న పార్టీ ఇచ్చాడు. తనకు ఎక్కడికి వెళ్ళినా శారీ కట్టుకోవడం ఇష్టం. పైగా లీనా ప్రత్యేకంగా చెప్పింది శారీలో రమ్మని. అందుకే ఏది కడదామా అని చాలా ఆలోచించి లేత గులాబీ రంగు చీర మీద చిన్న ప్రింట్ జార్జెట్ శారీ కట్టుకుని ఎంబ్రాయిడరీ చేసిన బ్లౌజ్ వేసుకుని జుట్టును వదిలేసింది. అద్దంలో తనకు తానే ముద్దొచ్చింది. తన రంగులో కలిసిపోయిందా లేత గులాబీ రంగు. నిజానికి తనకు ఏ డ్రెస్ అయినా, చీర అయినా, లెహంగా అయినా అన్నీ బాగా నప్పుతాయి. లోపలికి వచ్చి తనని చూసిన వివేక్ మొహం చిట్లించాడు. మనం వెళ్ళేది అమెరికన్స్ ఇంటికి. జీన్స్ కానీ ఫ్రాక్ కానీ వేసుకుంటే బాగుంటుంది. అప్పలంలా ఈ చీర ఏంటి? విసుక్కున్నాడు వివేక్. ఒక్కసారిగా మనసు కుచించుకుపోయింది. మరుక్షణం తేరుకుని, హే వివేక్, ఇప్పుడు నాకు ఇదంతా మార్చే ఓపిక లేదు. చెలో చెలో నవ్వుతూ కొట్టేసి లేవబోయింది. లేవబోతున్న వింధ్యని ఆపేసి, మార్చుకో అంటుంటే వినిపించుకోవేం? నా మాటంటే నీకు లెక్కలేదు కోపంగా అన్నాడు వివేక్. ఇంతలో మామ్ we are ready అంటూ పట్టు లంగా వేసుకుని పరి హరిణి, కుర్తా పైజామా వేసుకుని హర్ష పరిగెత్తుకుంటూ వచ్చారు. వాళ్ళను చూసేసరికి కోపం నషాలానికి అంటింది వివేక్కి. నువ్వే కాకుండా అందరినీ అలానే అప్పలంలా తయారు చేశావా? గట్టిగా అరిచాడు. అప్పుడు అతని మొహం చూస్తే భయానికి బదులు అసహ్యం వేసింది. నాన్న, మాకు ఈ డ్రెస్సులే ఇష్టం. పైగా గారి అండ్ క్లారీలకు కూడా ఇవే తీసుకున్నాం తల్లిని భయంగా హత్తుకుంటూ చెప్పాడు హర్ష. కోపంతో చేతి కిందన ఫ్లవర్ వాజ్ని నెట్టేసి బయటికి వెళ్ళిపోయాడు వివేక్. అప్పటికే తల్లి చీరలో తలదాచుకుంది హరిణి. నాన్న బ్యాడ్. తండ్రి వెళ్ళాక చీరలోంచి తల బయటపెట్టి అక్కసుగా అంది హరిణి. ఆ సమయంలో దాని మొహం చూసి నవ్వొచ్చింది. కానీ వెంటనే వాళ్ళ భయం చూసి జాలేసింది వింధ్యకి. ఓయ్ బంగారాలు, నాన్న కోపం చూసి భయపడ్డారా? ఉత్తిదే చూడండి, మళ్ళీ ఇప్పుడే పిలుస్తారు. పదండి పదండి, గారి వాళ్ళు మీకోసం బోల్డు ప్లాన్స్ వేసి ఉంటారు. లేటైతే అవన్నీ మిస్ అవుతారు.
అవునుగాని క్లారీ తనిచ్చే సర్ ప్రైజ్ గిఫ్ట్ మిమ్మల్ని గెస్ చేయమంది చేశారా? అనడంతో వెంటనే డైవర్ట్ అయ్యారు ఇద్దరూ. అక్కడికి వెళ్తున్నామన్న ఉత్సాహం వచ్చేసింది. ఉరుక్కుంటూ బేస్ మెంట్ కెళ్ళారు. కానీ అక్కడ తండ్రి కనపడలేదు. అంతే స్పీడ్ తో వెనక్కొచ్చారు. అమ్మా నాన్న లేడు పార్కింగ్లో. కారు కూడా లేదు గసపోసుకుంటూ చెప్పారు. అర్థమైపోయింది వింధ్యకి. వెళ్ళిపోయాడెక్కడికో. కోపం వచ్చినప్పుడల్లా అంతే. వెంటనే చెప్పింది. నాన్న ఇప్పుడే నాకు మెసేజ్ చేశారు. డైరెక్ట్ గా అక్కడికే మనల్ని రమ్మన్నారు. పదండి వెళ్దాం. ఈ లోపల గెస్ చేస్తూ ఉండండి. నేను క్యాబ్ బుక్ చేస్తాను అని చెప్పి ఊబర్ బుక్ చేసి తాళాలు అవి చూసుకుని వచ్చే లోపల క్యాబ్ గుమ్మం దగ్గర ఉంది. అక్కడికి వెళ్ళేసరికి వివేక్ అందరితో చలాకీగా నవ్వుతూ తుళ్ళుతూ మాట్లాడుతున్నాడు. ఒళ్ళు మండిపోయింది వింధ్యకి. తమాయించుకుని నవ్వుతూ ఎదురొచ్చిన లీనాతో లోపలికి వెళ్ళిపోయింది. చాలా బాగా అరేంజ్ చేసింది లీనా పార్టీని. లీనా హస్బెండ్ ఆడమ్ చాలా హుందాగా ఉంటాడు. అందర్నీ చక్కగా కలుపుకుని మాట్లాడతాడు. ముఖ్యంగా భార్య లీనాకి అతనిచ్చే గౌరవం చూస్తుంటే పెళ్ళికి బంధానికి విలువ ఇస్తాం అని చెప్పుకునే భారతీయ దంపతులు కూడా సిగ్గుపడాలి. ఆ మాటే అంటే వాడు ఆడింగి వెధవ అంటాడు వివేక్. గ్యారీ, క్లారీలు చాలా పొంగిపోయారు వాళ్ళ డ్రెస్ లు చూసి. వెంటనే వెళ్ళి వేసుకొచ్చారు. లంగాను గుండ్రంగా తిప్పుతూ క్లారీ, హరిణి ఆటల్లో పడిపోయారు. గ్యారీ, హర్షలు గ్యారీ రూములోకి వెళ్ళి గేమ్స్ ఆడుకోవడం ప్రారంభించారు. పార్టీలో వీరుకాక ఇంకో ఇండియన్ ఫ్యామిలీ, మూడు అమెరికన్ ఫ్యామిలీలు ఉన్నారు. ఇండియన్ ఫ్యామిలీలోని తల్లీ కూతుళ్ళు పూర్తి పాశ్చాత్య దుస్తుల్లో ఉన్నారు. చూపులేవో గుచ్చుకుంటున్నట్టు వెనక్కి చూసింది. వాళ్ళను చూడు అన్నట్లుగా సైగ చేస్తున్నాడు వివేక్ కళ్ళతో. మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది. మిగతా మూడు అమెరికన్ ఫ్యామిలీ వాళ్లకు వింధ్య డ్రెస్ చాలా నచ్చింది. చాలా మెచ్చుకున్నారు కూడాను. అది వివేక్ ని ఇంకా ఇరిటేట్ చేసింది. క్లారీ అందరికీ మంచి గిఫ్ట్స్ ప్రజెంట్ చేసింది. ఇంటికి వస్తుంటే కారులోనే నిద్రపోయారిద్దరూ. మర్నాడు పక్క విలేజ్ కి క్యాంప్ ఉండడంతో పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేయమని మెసేజ్ పెట్టేసి వాళ్ళంతా లేవకముందే వెళ్ళిపోయింది వింధ్య. లేట్ అవుతుందనిపించి పికప్ కూడా చేసుకోమని మెసేజ్ చేసి ఇంటికొచ్చేసరికి ఆరయింది. చాలా అలసటగా ఉంది. ఎవరన్నా కాఫీ కలిపి ఇస్తే బాగుణ్ను అన్నట్లుగా ఉంది ప్రాణం. కాఫీ కాదు కదా ఇక మాటలు కూడా ఉండవు. రేపటి నుండి పిల్లల డ్రాపింగ్, పికప్ కూడా తానే చేసుకోవాలి. నాలుగు రోజులయ్యాక ఆ కోపం చల్లారితే మాట్లాడినా, తను సారీ చెప్తే కానీ శాంతించడు. కాసేపు అలానే కళ్ళు మూసుకుని కూర్చుంది. కానీ పిల్లల ఆకలి తీర్చే బాధ్యత గుర్తొచ్చి లేచింది.
అప్పటికే శీతాకాలం చీకటితో అర్ధరాత్రి అయినట్లుగా వుంది. కుక్కర్ పెట్టేసి గబగబా ఆలూ వేయించింది. అప్పటికే పిల్లలు తూగుతూ వున్నారు. ఎలాగో బతిమాలి వాళ్ళకి తినిపించింది. ఆఖరి ముద్ద పూర్తవుతూనే నిద్రలోకి జారుకున్నారు. మూతి తుడిచి దిష్టి తీసి ఇద్దరి నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. లేచి చేయి కడుక్కుని వచ్చి వాళ్ళను సరిగా పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పింది. వంట ఇంట్లోకి వెళ్ళి డైనింగ్ టేబుల్ సర్ది తాను పెట్టుకుని తినేసి మిగతావన్నీ మూతలు పెట్టేసి గదిలోకి వెళ్ళిపోయింది. అంతసేపు కూడా వివేక్ టీవీ చూస్తూ కూర్చున్నాడే కాని పిల్లలు ఏడుస్తుంటే వాళ్ళను ఓదార్చలేదు సరికదా హరిణి దగ్గరికి వెళ్తే నెట్టేశాడు మమ్మీ దగ్గరికి వెళ్ళు అంటూ. దాన్ని దగ్గరికి తీసుకుంటూ వంట చేయాల్సి వచ్చింది. పడుకున్నదే కాని నిద్రపట్టలేదు వింధ్యకు. కళ్ళలో నుండి కారుతున్న కన్నీళ్లకు దిండు తడుస్తుంది. మనసు ఆవేదనతో భారం అయింది. తనకే ఎందుకిలా? నిజానికి ఏ లోటూ లేని జీవితం తమది. ముత్యాల్లాంటి పిల్లలు. ఏ బాధ్యతలూ లేవు. హాయిగా ఆడుతూ పాడుతూ గడపాల్సిన జీవితం. నిజానికి వివేక్ పూర్తి చెడ్డవాడు కూడా కాదు. కానీ రెండో మనిషి ఉన్నాడు తనలో. మొదటివాడు బయట వాళ్ళకు ఇష్టుడు. రెండోవాడు పూర్తి వ్యతిరేకం. వివేక్ ఆఫీసు నుండి ఇంటికి వచ్చాడంటే భయం. ఏ క్షణానికి ఏ రకమైన మూడ్ తో ఉంటాడో తెలియదు. పైనుండి విపరీతమైన కోపంతో అతనంటున్న మాటలకు ఒక రకంగా తాను తన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతుంది. ప్రతి చిన్నదానికి పక్కవాళ్ళతో పోల్చడమే. ప్రతి విషయానికి ఎత్తి చూపడమే. పెళ్ళయి పదేళ్లయింది. సర్దుకోవడమూ, చికాకు పడడమూ, ఇంకా వీలైతే అరుచుకోవడమూ. ఒక్కరోజైనా ఆనందంగా ఉన్నామా అంటే సందేహమే. కలిసి ఉన్నామంతే. ఇద్దరమూ వయసులో ఉన్నవారమే కాబట్టి పిల్లలు పుట్టారు. ఏదో అంతవరకే తన బాధ్యత అనుకుంటాడు. వాళ్ళ పెంపకంలో చిన్న సహాయం కూడా ఉండదు. పొద్దున్నే అలారం మోతకు మెలకువ వచ్చింది. బద్ధకంగా ఒక నిమిషం పడుకున్నా వెంటనే చేయాల్సిన పనంతా గుర్తొచ్చి తప్పదన్నట్లుగా లేచింది. పిల్లలిద్దరూ చెరో పక్కన హాయిగా నిద్రపోతున్నారు. వాళ్ళను లేపాలంటే మనసొప్పదు. కానీ స్కూల్ టైం అవుతుంది. మళ్ళీ హడావిడి అవుతుంది. బస్సు వచ్చే టైంకి అక్కడుంచాలి. బంగారాలు లేవండి సున్నితంగా ఇద్దర్నీ దగ్గరికి తీసుకుంటూ మెల్లగా తట్టసాగింది. అమ్మా! ఫైవ్ మినిట్స్ అమ్మా! గారంగా అమ్మ ఒళ్ళో ముడుచుకుంటూ దగ్గర దగ్గరికి జరుగుతూ మురిపాలు పోయారు పిల్లలు. ఒక ఐదు నిమిషాలు వాళ్ళతో ముచ్చట్లాడి లేవమని చెప్పి వచ్చేసింది చేయాల్సిన పనులు తలుచుకుంటూ. ఆ తర్వాత ఆఫీసుకి వెళ్ళిందే కాని తలనొప్పిగా ఉండి ఇంటికి వచ్చేసింది. కాఫీ కలుపుకుని ఆలోచించసాగింది. ఎలా ఈ ప్రాబ్లం సాల్వ్ చేయడం?
అప్పటికీ ఒకసారి చూచాయిగా అత్తగారు మామగారు ఉండగా చెప్పింది. అమ్మో నా కొడుకుని మీద నింద వేయకు, నా గుండె ఆగిపోతుంది అంటూ గుండె పట్టుకుని గోల చేసిన ఆవిడది మూర్ఖత్వం అనుకోవాలో కొడుకు మీద ప్రేమ అనుకోవాలో అర్థం కాలేదు. ఆవిడ అలా మాట్లాడుతుంటే నోరు తెరిచి సమస్య చెప్పుకున్న కోడలిని సమస్య ఏమిటమ్మా అని అడగాల్సింది పోయి దేవతలాంటి అత్తగారిని బాధ పెట్టకు అంటూ కోడల్నే అరిచిన డమ్మీలాంటి మామగారిని చూస్తే గౌరవించాలి అనిపించలేదు. పెళ్ళాన్ని ప్రేమించడం అనే మామగారి పోలిక వివేక్ కూడా వస్తే బాగుండేది అనిపించింది. ఆలోచిస్తూ టీవీ రిమోట్ తిప్పసాగింది. పిల్లల కార్యక్రమం ఏదో వస్తుంది. ఓరులేయని ఓణరించిన పద్యం అని నిన్న చెప్పాం కదా, ఇవాళ దాని అర్థం చెప్పుకుందాం చెప్పసాగింది యాంకరు. సడన్గా ఒక ఆలోచన ఫ్లాష్లా వెలిగింది. ఉత్సాహంగా లేచి కాఫీ కలుపుకుని తాగింది. ఇంతలో లాక్ ఓపెన్ చేసి వివేక్ లోపలికి వచ్చాడు. వివేక్ కాఫీ తాగుతావా? అడిగింది ఏం జరగనట్లే. ఏం కలనన్నాడో కావాలని చెప్పి సోఫాలో కూలబడ్డాడు. మంచి కాఫీ కలిపి వివేక్కి ఇచ్చింది thanks ఆశించకుండా. వివేక్ ఎప్పుడు చూసినా నీరసంగా ఉంటావు, కాస్త వెళ్ళి ఫ్రెష్ అవ్వచ్చుగా అంది. నువ్వేమీ నాకు చెప్పక్కర్లేదులే, నా సంగతి నాకు తెలుసు. విసురుగా లేచి ఫ్రెష్ అయ్యి వచ్చాడు. అదేంటి వివేక్, ఆ డ్రెస్ ఏంటి అంత చండాలమైంది వేసుకున్నావు? ఒకసారి అద్దంలో చూసుకున్నావా? నీ కలర్కి ఆ డ్రెస్ ఏమైనా నప్పిందా? పకపకా నవ్వేసింది. ఫస్ట్ టైం వింధ్య అలా మాట్లాడడం వింతగా చూసి నాకిష్టమైనది నేను వేసుకుంటాను, నువ్వెవరు అడగడానికి? విసురుగా బయటికి వెళ్ళిపోయాడు. వివేక్, ఆ పక్కింటాయన చూడు ఎప్పుడు చూసినా నీట్గా ఉంటాడు, నువ్వేంటి ఎప్పుడు జుడ్డూడుతూ ఉంటావు? వివేక్, కీర్తన వాళ్ళ ఆయన ఎప్పుడూ వాళ్ళ ఆవిడకి వంటింట్లో సహాయం చేస్తూ ఉంటాడు, నువ్వెందుకు కిచెన్లోకి రావు? వారం రోజులు తగ్గేదేలే అన్నట్లుగా ఇలాగే వింధ్య ఏదో ఒకటి అనటం, వివేక్కి కోపం వచ్చి బయటికి వెళ్ళటం జరుగుతుంది. ఇంతకు ముందైతే వివేక్ వెంటనే నోరేసుకుని అరిచేవాడు. కానీ ఇప్పుడు వింధ్య ముఖంలో కనపడుతున్న ఆత్మస్థైర్యమో మొండి ధైర్యమో వివేక్ని నోరెత్తనీయడం లేదు. వివేక్ అలా బయటికి వెళ్ళినప్పుడల్లా మొదట్లోలాగా ఇప్పుడు వింధ్య భయపడడం లేదు. వచ్చినప్పుడే వస్తాడులే అని ఊరుకుంటుంది. మొండితనం కూడా తెలియని ధైర్యాన్ని ఇస్తుందేమో. ఆ రోజు ఇంకో ఇండియన్ ఫ్రెండ్ ఇంట్లో పార్టీ ఉందని చెప్పాడు. గబగబా పిల్లల్ని రెడీ చేసి తాను వివేక్కి ఇష్టమైనట్లుగానే జీన్స్ షర్ట్ వేసుకుని రెడీ అయ్యింది. చూసి వేరే కామెంట్ ఏమీ చేయకుండా తాను కూడా రెడీ అయ్యాడు వివేక్. వింధ్య మట్టుకు వివేక్ని చూస్తూనే, వివేక్ ఈ జన్మకు నీకు రెడీ అవడం రాదా? మా ఫ్రెండ్స్ అందరూ నవ్వుతున్నారు బఫూన్లా రెడీ అవుతున్నావట. ఆల్రెడీ జుట్టంతా ఊడిపోయి ముసలి ఆకారం పడింది. కాస్త డీసెంట్గా రెడీ అవ్వడం ఎప్పుడు నేర్చుకుంటావు?
అడుగుతూనే నిశ్చేష్టుడై నుంచున్న వివేక్ ని వదిలేసి పిల్లల్ని తీసుకుని బయటికి వెళ్ళింది. కాసేపటికి కారు బయలుదేరిన శబ్దం వినపడింది. వివేక్ ఉడికిపోయాడు. రాత్రి వాళ్ళు ఇంటికి వచ్చేవరకు కోపంగానే ఉన్నాడు. రానీ అంతు తేలుస్తాను ఏ వందోసారో అనుకున్నాడు. రాగానే పిల్లల్ని పడుకోబెట్టి స్నానం చేసి నైటీ వేసుకుని పక్కమీద వాలబోతున్న వింధ్యను చేయిపట్టి బరబరా బయటికి లాక్కొచ్చి పడేసి బెడ్ రూమ్ తలుపు వేశాడు. అర్థమైంది వింధ్యకు సమయం వచ్చిందని. నిన్ను చంపేస్తాను ఏమనుకుంటున్నావో? నన్నేమన్నా అనడానికి నువ్వెవరివి? నీకేం హక్కుంది? ఎంత ధైర్యం అసలు? నువ్వు నువ్వు మాటలు తడుముకుంటున్న వివేక్ని ఆగమని సైగ చేసి చకగా బాసీపట్టు వేసుకుని కూర్చుంది. వివేక్ కూర్చో. ఇప్పుడు నువ్వు అడిగావే అదే నేను అడుగుతున్నాను. నన్ను అనే హక్కు నీకు మాత్రం ఎక్కడిది? ప్రేమిస్తున్నాను అని నా వెంట పడ్డావు. నన్ను ప్రేమించే వాళ్ళని పెళ్లి చేసుకుంటే వారితో నా జీవితం బాగుంటుందని అందరూ వద్దన్నా, కాకి ముక్కుకు దొండపండులా ఉంటారని అన్నా అన్నా కూడా నీతోనే నా జీవితం అనుకున్నాను. నువ్వు కాకపోయినా నీ మనసు అందంగా ఉందని భ్రమపడి పెళ్లికి ఒప్పుకున్నాను. ప్రేమిస్తున్నప్పుడు ఎలా తయారైనా అందంగా కనపడ్డ నేను పెళ్లి తర్వాత అలా కనబడడం లేదు. కానీ నేను అప్పుడెలా ఉన్నానో ఇప్పుడు అలానే ఉన్నాను. నువ్వు మాత్రం నీకులాగే నీ మనసును వికారంగా చేసుకున్నావు. వారం రోజులకే నేను అన్న మాటలు తట్టుకోలేక నన్ను చంపాలన్నంత కోపం వచ్చింది నీకు. చంపేయడమే కరెక్ట్ అయితే నిన్ను ఎప్పుడో చంపేదాన్ని. ఆ ఆలోచనే రాకుండా పదేళ్లుగా నువ్వు పెడుతున్న మానసిక హింసను తట్టుకున్నానంటే నిన్ను నిన్నుగా నీలోని లోపాలతో సహా ప్రేమిస్తున్నాను. కాబట్టి నీది సుపీరియర్ కాంప్లెక్సో, అందరూ నన్ను మెచ్చుకుంటున్నారనే ఇన్ఫీరియర్ కాంప్లెక్సో తెలియటం లేదు. ఇక ఇంత స్ట్రెస్ భరించే శక్తి నాకు లేదు. కలిసి ఉందామా విడిపోదామా? వింటూనే విపరీతమైన కోపంతో లేచి బయటికి విరుసుగా వెళ్ళబోయాడు. ఆగు, మొత్తం విను. ఇప్పుడు వెళ్ళావంటే ఇదే మనం చివరిసారి కలుసుకోవడం. ఆగి భయంగా చూశాడు. మనిషి శాంతంగా ఉన్నా వింధ్య మాటలు కత్తిలా ఉన్నాయి. నువ్వు నన్ను మెచ్చుకోకపోయినా పర్లేదు. ప్రతిసారి తక్కువ చేసి మాట్లాడితే అది చాలు నాకు డిప్రెషన్ రావడానికి. అసలు ఇన్నేళ్ళు నేను ఇంత సహనంతో ఉండడమే గ్రేట్. నీకు నేను అవసరం లేకపోయినా నా పిల్లలకి నేను కావాలి. ఇక నా వల్ల కాదు. ఒకరి వల్ల మనం దేనికైతే బాధపడతామో మనం అలా ప్రవర్తించి బాధ పెట్టకూడదు అనేది వెనకటి మాట. కానీ నీలాంటి మూర్ఖులకు ఎదుటివారి వేదన అర్థం కావాలంటే మీరన్నది మీకు తెలియాలి. అందుకే వారం నుండి అలా అంటున్నాను. ఇప్పటికైనా నీకు ఆ బాధ తెలిస్తే నువ్వు మారితే మనం కలిసి ఉంటాం. లేదా హాయిగా ఇద్దరము ఎవరిదోవ వాళ్ళు ఉందాం. నువ్వే నిర్ణయించుకో. ఏదైనా నాకు ఓకేనే. గుడ్ నైట్ చెప్పి వెళ్తున్న వింధ్యను నిస్సహాయంగా చూస్తూ ఆలోచనలో పడ్డాడు వివేక్.
వివేక్ ఆలోచనా విధానం మారితే వింధ్య వివేక్ కలిసి ఉంటారు. వింధ్య కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you.